తల్లిదండ్రియే మొదటి దైవము, వారి కంటే లేదు దైవము. తల్లిదండ్రే మొదటి దైవము అని తల్లిదండ్రి ఇంట్లోనే పుట్టినావు. తండ్రి లేకుండా పుట్టలే, ఒక తండ్రి లేకుండా పుట్టలే, ఇద్దరు కలిస్తేనే పుట్టినావు. మరి కట్టి పుట్టిన మాత్రాన నీ పెద్ద ఇంత పెద్ద గాలి నీ తల్లి నిన్ను సాదుకున్నది అయితేనే ఇంత పెద్దగా అయినావు.
సరే.
అవును, తల్లి కని పారేస్తే ఏమైపోతుంది నువ్వు?
కుక్క
అది కన్నది పారేసింది అనుకో, నువ్వు బతుకుతుంటివా?
బతకపోతుంది.
మరి ఓడి పెంచింది నిన్ను?
తల్లిదండ్రులు.
మరి తల్లిదండ్రే దేవుళ్ళు.
విచారం లేదు.
మరి గదే అంటున్నా కదా, ఇప్పటికి కూడా కళ్ళు తెరుచుకొని పోయి ఎక్కడ ఏ దేవుడు లేడు. అందుకు తల్లిదండ్రి మొదటి దైవం, వారికంటే ఏ లేదు దైవం, వాళ్ళని విడిచి ఎక్కడ ఏ దేవుడు లేడు. ఉంటే నాకు చూపింది మరి. దేవదేవాయని ఉన్న లోకము ఆగమైపాయా, ఎవరికి దొరకక రేపా, ఇప్పటిదాకా ఎవరికి దొరకదు. అది ఉంటేనే కదా దొరకాలా? అది ఉంటేనే కదా దొరకాలా?
ఎంత లంకినా దొరకడు.
అది ఇట్లా మారాదా? అందరు దేవుణ్ణి కోసానికి గురు భక్తులు అవుతున్నారు, పూజలు చేస్తున్నారు, మఠాలు కడుతున్నారు, మందిరాలు కడుతున్నారు, అలాంటి పాతున్నది అంటే కూడా. మరి దొరికిందా దేవుడు? రాళ్ళలో ఉన్నాడు దేవుడు, మందిరాలు ఉన్నాడు దేవుడు. మరి తెలుస్తున్నా వీళ్ళకు?
ప్రాణ పరిస్థితి చేస్తున్నా కదా మహారాజ్.
అవే దోస్తుంటే అందుకే 50,000 ఖాతా అయితేనే ప్రాణ ప్రతిష్ట చేస్తాము, 50,000 ఇవ్వాల. అయితే మాట్లాడితే ఆ మూర్తి నాతో మాట్లాడితే మరి
ఆ.
అవును, నేను లక్షలు ఇస్తా, లక్ష ఇస్తా, అది 50,000 ఇస్తే నేను లక్ష ఇస్తా, నాతో మాట్లాడి ఆ మూర్తి నా మాట్లాడాలి నాతో.
మాట్లాడు.
అంటే పానం పోసినాక మాట్లాడాలి కదా.
మాట్లాడు.
గంట కూడా మన దగ్గర దిమాగ్ లేక అలా బుర్ర నింపుతున్నాం మనం. అరే మన దగ్గర దిమాగ్ లేకనే అలా బుర్ర నింపుతున్నాం కదా.
అంతే మరి అలా మాట్లాడినాడు.
అరే మూర్తిలన్నాక పానం పోతారట, పానం చూడు ఎట్లనే కథలు. అరే తక్కినని పానం పోయలేడా, రౌతుల పానం పోతున్నది చూడు ఎట్లనే కథలు. మన దగ్గర అక్కలున్నా ఇంకా మూర్తిని గుర్తులు పెడుతున్నారు. అది ప్రాణ పరిస్థితి చేయబడుతుంది. దానికి 50,000 కావాల, మూర్తి కూర్చుండబెట్టే 50,000 కావాల.
50,000.
ఇయ్యలే, ఇచ్చి ఇచ్చి బిచ్చం అవుతారని తెచ్చుకుంటున్నాం మనం. అవు బిచ్చం అవుతారం మనకు వస్తున్నాయి, వాళ్ళు కూర్చున్న జాగ్రత్త బుర్రలు వేస్తున్నారు. ఉన్నదా బుద్ధి మన దగ్గర ఉంది. అదే మరి సేవలు చేసిన వారి భాగ్యము ఉదయించే పరలోకం. మరి ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో అలా సేవలు చేసిన భాగ్యం అనుకోవాలి. తల్లిదండ్రులు లేని చాలి అంటే సేవలు చేసే అవసరం అది ఏం మతలబ్ లేదు. తల్లిదండ్రులు ఉన్నోడు సేవ చేస్తే అదే భాగ్యం ఉన్నది. ఈ లోకంలో పుణ్యం ఉండే పరలోకంలో కూడా అంటే చోటున్నది. శతాయుష్యము సేవ చేసిన ఉన్న రుణము తీరబోతున్నాడు. నూరేళ్ళు నువ్వు సేవ చేసిన తల్లిదండ్రిది రుణము తీరది. నూరేళ్ళు చేసిన రుణం తీరదట తల్లిదండ్రిది సేవలు. నూరేళ్ళు సేవ చేసిన తల్లిదండ్రి రుణము తీరదట. మరి ఎంత మట్టుకు చేస్తున్నాము, ఎంత మట్టుకు చూస్తున్నాం మనం వాళ్ళని? మరి ఏం చేస్తావు నువ్వు? మరి ఉపదేశమైన ఎందుకోసానికి? దేవుని కోసానికా? అవును, ఉపదేశమైన ఎందుకోసానికి? మరి
దేవుని కోసం.
పూజలు ఎందుకోసానికి చేస్తున్నావు? దేవుని గుళ్ళకి ఎందుకు పోతున్నావు? కాశీకి ఎందుకు పోతున్నావు? తీర్థయాత్రలు ఎందుకు తిరుగుతున్నావు? అవు, అరే ఇంటికాడి తల్లిదండ్రికి ఎక్కడ పోయినా కానీ ఏం లేదు, అంత వేస్టే, నీ చేసిందంతా వేస్టే. గురు సంతోషపడతాడు. ముందు తల్లిదండ్రి సేవ చేసినోడు శిష్యుడు ఎవరైతే ఉంటాడో ఆడే గురువు సంతోషపడతాడు ఆ శిష్యుని మీద. ఇక రేపు తల్లిదండ్రిని సేవలు చేస్తేనే గురువుల సేవలు చేస్తున్నాడు. గురు సేవలు చేస్తేనే మోక్షం ఉన్నదన్న మాట మాట్లాడుతున్నాడు. తల్లిదండ్రిగా చూస్తలే గురువు కూడా చెప్తున్నాడు, మీరు ఉపదేశం తీసుకోండి అయితేనే మీకు మోక్షం ఉన్నది. గురు చేయకుంటే మోక్షం లేదు.
లేదు.
కాదు తల్లిదండ్రి మర్చి మర్చి గురువు అక్కడ పోతున్నాడు, గురు సేవలు చేస్తున్నాడు. చూడిగా మరి ఓడైతే తల్లిదండ్రి సేవలు చేయాలో గురు సేవలు చేస్తున్నా గురు ఆయన మీద సంతృష్టి పాడు. ముందు తల్లిదండ్రి సేవ, ముందు తల్లిదండ్రి మొదటి దైవమే తల్లిదండ్రి. మర్రగు
మంచిగా.
నువ్వు పుట్టి పెద్దగా అయినప్పుడే కదా గుడికి అయిపోతున్నావు. మరి ముందు వాళ్ళు పుట్టించిన తల్లిదండ్రి వాళ్ళే మొదటి దైవం. ఎంత ప్రేమతో నిన్ను పెంచిరి వారి సుఖాలు నీకు ఇచ్చి.
ఎంత ప్రేమ చేసిండు, నిన్ను పెంచి పెద్దగా చేసిండు. ఎంతో వారి సుఖాలు కష్టాల పాలై నీకు సుఖంగా కలగజేసింది. వాళ్ళు దుఃఖాల పాలై నీకు సుఖంగా, వాళ్ళు కడుపుకు తినలే, నీ కడుపు నింపిల్లు. వాళ్ళు ఉపాసం ఉన్నారు కానీ నీ కడుపు నింపిల్ల. మరి ఉన్నాయా ఏమన్నా రుణం ఉన్నది ఏమన్నా? మరి మలమూత్రాలని శుద్ధి చేసి చేతు పట్టుకొని నడవ నేర్పి 4 సంవత్సరాలు మలము మూత్రాలన్నీ సాఫ్ చేసింది. 4 ఏళ్ళ వరకు చేతు పట్టుకొని నీకు నడమ నేర్పిల్లాలు. నడమ చేతు పట్టి నడవ నేర్పి.
నేను
ఉపకారం బదులు అపకారము వారి ముఖంబు చూడకూడదట. అంటే ఇంత ఉపకారం అని చేసి ఏ కొడుకైతే అలా ఉపకారం తీరరు ఆయన ముఖం చూడకూడదట. పాపం చూస్తే పాపం, ఆయనకి తీసినోనికి నరకం వస్తాయి. ఇట్లనేనట ఇద్దరు ఆలుమొగలు ఉండే, ఒక కొడుకుండే. అయితే 6 దాగుండే ఆయనకి. ఆడు ఒక్కనాడు లేదా 8 6 గొట్టంగా వచ్చేటోడు, అంటే 9 అయింది రాత్రి. అయితే పిల్లం గురిగింది. 6 కొట్టే అచ్చేటోడు ఇలా 9 టైం అయింది, ఇప్పటిదాకా యాడుంటి నువ్వు, యాడికి పోయినావు నువ్వు? లేదనబట్ట మా అబ్బ పానం మంచిగా లేకుండా దాన్ని దవాఖానకు గుణమైనా అందుకు టైం అయింది. నీకు మీ అబ్బాయి ఉన్నా లేదా? నా కొడుకుకాయ చూస్తలేవు, నాకాయ చూస్తలేవు, మీ అబ్బాయినే కానొస్తున్నాయి అనుకో. అప్పుడు అంటే అరే అరే దాని పానం మంచిగా లేకుండా దాని దవాఖాన కొనవైనా చూపించిన ఏం పరగ వాళ్ళకి ఏయి మేము పోనీ మరి అంటున్నాము. ఒక తప్పు చేసినా బాయ్. ఏం తప్పు? నీ అబ్బాయిని తోలుకొచ్చిన ఇంటికి. తోలుకొచ్చిన అమ్మ అంటే మా అబ్బాయి ఉంటులేదా నన్ను ఎందుకో.
అయితే అబ్బాయిని ఉంచుకోలేదు, నన్ను ఉంచుకో. అరే అట్లనే ఏమని కాని కానీ ముఖం దర్శనం అయితే చేసుకో, మా అబ్బని దర్శనం చేసుకో, ముఖం చూడు పోయి, ఏం చూసేట్టున్నా ఏం చూసేది అనమాట. అది కొంచెం చూడు. అప్పుడు పక్కకాయలు అప్పుడు వాళ్ళు దాని తల్లేవు, దాని తల్లేవు, ఈ దీని ఈ తల్లి కాదు, దాని తల్లేవు. అప్పుడు చూసి అరే అంత కోపం వచ్చింది, ఇప్పుడు చల్లగా ఎందుకు పడ్డావు ఇక అంటున్నాడు. అంత కోపం వచ్చింది, చల్లగా ఎందుకు పడ్డావు, కాస్త అయిపోయింది అదిగా, మరి నువ్వు ఉంటావా పోతావా? ఇప్పుడు అన్నావుగా, అయితే తల్లినే ఉంచుకోలేకుంటే నన్ను ఉంచుకో, మరి ఉంటావా పోతావా చెప్, నేనైతే తల్లిని తీసుకొచ్చా. అప్పుడు కాళ్ళ మీద పడి క్షమాపణ చేసుకున్నది. అది అంటున్నారు, నీ తల్లి నా తల్లి ఇద్దరు ఒక్కటే, నీ తల్లి అన్న తన తల్లి అన్నది నా తల్లే, నీ తల్లి అన్నది నా తల్లి, నీది నాది భేదం ఎందుకు, తల్లులు అనంగా అందరూ ఒకటే సమానం ఉంటారు. అప్పుడు దాన్ని కళ్ళు తెరిచి మరి అత్తని తోలుకొని వచ్చి అత్త సేవ చేసుకుంటా ఇంట్లో ఉన్నది.